రద్దు చేయాలి. నూట పదహైదు నంబర్ జీవో రద్దు చేయకపోతే కాంట్రాక్ట్ స్టాఫ్ నర్సులుగా ఎన్నో ఏళ్ల తరబడి మేము అహర్నిశలు శ్రమించి జీతాలు లేక కరోనా సమయంలో ఎవరు చెప్పుకోలేని సమయంలో అందరినీ కుటుంబాన్ని ప్రజలను అందరు వెలివేసిన సమయంలో మేము ఇక్కడుండి రాత్రింబగళ్ళు సేవలు అందించాము. అలాంటప్పుడు G O number one one five మాకే దక్కాలి. మీరు ఏఎన్ఎంగా ఉన్న వారిని తీసుకొచ్చి స్టాఫ్ నర్సులుగా పనిచేస్తున్న వారి స్థానంలో రెగ్యులర్ స్థానంలో కూర్చోబెడితే మాకు ఎప్పటికీ రెగ్యులర్ ఉద్యోగాలు రావు. దయచేసి మీరు మా మీద కరో కరుణ ఉంచాలని కోరుకుంటున్నాం. అదేవిధంగా సంవత్సరాంత కాలం జీతాలు లేక మాకు చెప్పుకోలేక ఎవరిని మేము ఏ రోజు రోడ్ల మీదకి రాలేదు.
Okay madam,
అయినప్పటికీ నిస్వార్థంగా సేవలు అందించాం. ఏదో ఒక రోజు గవర్నమెంట్ మా పైన దయ ఉంచుతుందని మేము ఆశి ఆశించాం. కానీ ఏఎన్ఎంలుగా ఉన్న వారిని స్కిల్ డెవలప్మెంట్ ట్రైనింగ్ అని పద్దెనిమిది నెలలు ట్రైనింగ్ చేసిన వారిని మేము ఇంటర్ తర్వాత మూడున్నర సంవత్సరాలు జిఎన్ఎం, బీఎస్సీ, ఎంఎస్సి నర్సింగ్ ఇలాంటి పీజీ కోర్సులన్నీ చేసి మేము కేవలం కాంట్రాక్ట్ పద్ధతిలో అనేక విధంగా స్టేట్గా సెంట్రల్గా ఇరవై రెండు వేలు జీతం మొదలుకొని ముప్పై ఎనిమిది వేల వరకే ఆగిపోతుంది. చాలామంది వయసు మీరిన వారు ఉన్నారు. ఇంకా మా మా భవిష్యత్తు భావితరాలకు ఆదర్శం కావాలంటే మాకన్నది రెగ్యులర్ అన్నది జరగాలి. మాకు రెగ్యులర్ కావాలంటే కేవలం మీరు మాత్రమే చేయగలరు. ఏఎన్ఎంలకు చాలా క్యాడర్లు క్యాడర్లు ఉన్నాయి. వాళ్ళు సూపర్వైజర్ అనుకోండి, ఇంకా దాని మీద గెస్టెడ్ ర్యాంక్ వరకు వెళ్ళొచ్చు. మేము కేవలం స్టాఫ్ నర్సులు, మా సర్వీస్ అంతా చేసినా కూడా మేము హెడ్ నర్సుల వరకు కూడా వెళ్ళలేం. దయచేసి మా ఉద్యోగాలు మాకు ఇప్పిస్తారని మేము అనుకుంటున్నాం. వీలైనంత తొందరలో వన్ వన్ ఫైవ్ జీవోని రద్దు చేయండి. ఇది మా ఆశ, ఇది మా
one one five వల్ల మీకు ప్రాబ్లం ఏం madam?
G O number one one five అన్నది ఏఎన్ఎంలో ఏఎన్ఎం తీసుకొచ్చి స్టాఫ్ నర్స్గా కూర్చుంటే మేము రెండు వేల నూట పదహైదు పర్సెంట్ పదహైదు మందిని ఏఎన్ఎంలను మళ్ళీ తీసుకొచ్చి రెగ్యులర్ స్థానంలో కూర్చోబెడితే రెగ్యులర్ కాంట్రాక్ట్ వ్యవస్థలో ఉన్న స్టాఫ్ నర్సులు ఎవ్వరికి జిఎన్ఎం, బీఎస్సీ, ఎంఎస్సి నర్సింగ్ ఎవ్వరికి మాకు రెగ్యులర్ పోస్టులు అనేవి ఎప్పటికీ రావు. మీరు దయచేసి మమ్మల్ని జ్ఞాపకం చేసుకోవాలని వేడుకుంటున్నాం. మా మా కేవలం మా ఆశ, మా ఆపేక్ష ఏమంటే మా పోస్టులు మాకు ఇప్పించండి. మేము ఏ రోజు బయటికి రాలేదు. మాకు న్యాయం జరగాలంటే జీవో నంబర్ వన్ వన్ ఫైవ్ను రద్దు చేయాలి.